ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే భారతదేశ యువత ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలు, నిరుద్యోగం. మరి సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం కోట్లాది రూపాయలతో ఎన్నో పథకాలు తీసుకొచ్చింది గదా. అసలవి క్షేత్రస్థాయిలో ఎంతవరకు పనిచేస్తున్నాయి, వాటి వైఫల్యాల వెనుక ఉన్న కారణాలేంటో లోతుగా చూద్దాం. సరే, మనం నేరుగా విషయంలోకి వెళ్ళిపోదాం. భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ఓ పెద్ద చిక్కుముడుంది. అదేంటంటే ప్రభుత్వం చెప్పే లెక్కలకి యువత పడుతున్న కష్టాలకి అస్సలు పొంతనలేదు. ఈ రెండింటి మధ్య చాలా పెద్ద అంతరముంది. ఒకసారి ఈ లెక్కలు చూడండి. అధికారికంగా చూస్తే అంతా అద్భుతంగా ఉన్నట్టనిపిస్తుంది. దేశంలో మొత్తం నిరుద్యోగం జస్ట్ 3.2% మాత్రమే. కానీ అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. యువత దగ్గరకొచ్చేసరికి ఈ నంబర్ అమాంతం పెరిగిపోతుంది. ఏకంగా 10%కి పైగా, అంటే దాదాపు 3 రెట్లు ఎక్కువ. ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయమే కదా. అసలు ఈ తేడా ఎందుకొస్తోంది? దేశం మొత్తం మీద ఉన్న సగటుకి యువత ఎదుర్కొంటున్న వాస్తవానికి మధ్య ఇంత పెద్ద గ్యాప్ ఎందుకు? ఇది కేవలం అంకెల సమస్య కాదు, మన దేశ భవిష్యత్తుకి సంబంధించిన ఒక పెద్ద నిర్మాణాత్మక సమస్య. దీని మూలాల్లోకి వెళ్లాల్సిందే. మరి ఈ తీవ్రమైన సమస్యని పరిష్కరించడానికి ప్రభుత్వాలు ఊరికే లేవు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిసి భారీ ఎత్తున స్కీమ్స్ ప్రకటించాయి. దేశ యువతకు మేమున్నాం, మీ భవిష్యత్తు మా బాధ్యత అని పెద్ద పెద్ద వాగ్దానాలు చేశాయి. ఈ స్కీమ్స్ చూస్తే వాటి వెనుకున్న ఆలోచన ఎంత పెద్దదో అర్థమవుతుంది. స్కిల్ ట్రైనింగ్ ఫ్రీగా ఇస్తామన్నారు, సొంతంగా బిజినెస్ పెట్టుకుంటామంటే గ్యారంటీ లేకుండా లోన్లిస్తామన్నారు, కంపెనీల్లో ట్రైనింగ్ కోసం అప్రెంటిస్షిప్లన్నారు. ఇలా ఎన్నో చాలా ఆశయంతో మొదలుపెట్టారు. కానీ పేపర్ల మీద ఇంత గొప్పగా కనిపించే ఈ హామీలు నిజంగా గ్రౌండ్లో ఎంతవరకు నిలబడ్డాయి? ఈ పెద్ద పెద్ద కార్యక్రమాల అసలు రంగు ఏంటో ఇప్పుడు నిశితంగా చూద్దాం. సరే, మొదటగా స్కిల్ ఇండియా మిషన్లో అత్యంత కీలకమైన ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన అంటే PMKVY గురించి మాట్లాడుకుందాం. ప్రభుత్వం రిలీజ్ చేసిన డేటా ప్రకారం ఈ స్కీమ్ కింద ట్రైనింగ్ తీసుకున్న వాళ్లలో 43% మందికి ఉద్యోగాలు వచ్చాయట. వినడానికి చాలా బావుంది కదా, దగ్గర దగ్గర సగం మందికి ఉద్యోగాలంటే గొప్ప విషయమే.
అయితే కొన్ని ఇండిపెండెంట్ ఏజెన్సీలు చేసిన సర్వేలు వేరే కథ చెబుతున్నాయి. వాళ్ళ రిపోర్ట్స్ ప్రకారం ట్రైనింగ్ తర్వాత ఒక మంచి నిలకడైన ఉద్యోగం సంపాదించిన వాళ్ళు 15% కూడా లేరట. చూశారా తేడా? 43%కి 15%కి ఎంత వ్యత్యాసముందో!
దీనికి కారణమేంటంటే అసలు సమస్య స్కీమ్ డిజైన్లోనే ఉంది. ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి అనేదానిమీద కాకుండా ఎంతమంది ట్రైనింగ్ కోసం రిజిస్టర్ అయ్యారు అనే నంబరు మీదే ఫోకస్ పెట్టారు. ఫలితంగా ఏమైంది? ఉద్యోగాలు ఇప్పించకపోయినా పర్లేదు, కేవలం సర్టిఫికేట్లిచ్చే సెంటర్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చారు.
ఇక ముద్రా లోన్ స్కీమ్ దగ్గరికి వద్దాం. ఇక్కడ కూడా పరిస్థితి ఏమీ బాగోలేదు. ఈ స్కీమ్ కిందిచ్చిన లోన్లలో తిరిగి కట్టనివి అంటే ఎన్పిఏలు మామూలు చిన్న వ్యాపారాల లోన్లతో పోలిస్తే దాదాపు 3 రెట్లు ఎక్కువ. ఇది చాలా పెద్ద రెడ్ ఫ్లాగ్. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ తిరిగి కట్టని లోన్లలో ఎక్కువ భాగం 50,000 లోపు తీసుకున్న చిన్న చిన్న రుణాలే. అంటే ఎవరైతే అత్యంత పేదవాళ్లో వాళ్లే ఎక్కువగా డిఫాల్ట్ అవుతున్నారు. దీనర్థమేంటి? కేవలం డబ్బులు చేతిలో పెడితే సరిపోదు, ఆ డబ్బుతో ఏం చెయ్యాలో సరైన గైడెన్స్ కూడా ఇవ్వాలి. అది లేకపోవడం వల్లే ఈ పరిస్థితి. ఇదంతా కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి. మరి రాష్ట్రాల పరిస్థితేంటి? అక్కడ కూడా అవినీతి ఈ పథకాలని నీరుగార్చేసింది. దీనికి ఆంధ్రప్రదేశ్ skill development scam ఒక ప్రత్యక్ష ఉదాహరణ. యువతకి ట్రైనింగ్ ఇవ్వాల్సిన డబ్బుని షెల్ కంపెనీల ద్వారా దారి మళ్లించాలని సిఐడి దర్యాప్తులో ఆరోపణలు వచ్చాయి. దీనివల్ల రాష్ట్ర యువతకు తీరని అన్యాయం జరగడమే కాదు, ప్రభుత్వ ఖజానాకి కూడా భారీగా నష్టం వాటిల్లింది. సరే, ఇప్పటిదాకా మనం సమస్యల గురించి చూశాం. కాని కేవలం సమస్యల్ని ఎత్తిచూపడం కాదు కదా మన పని, పరిష్కారాలేంటో కూడా చూడాలి. ఈ విశ్లేషణలో కొన్ని మంచి పరిష్కార మార్గాల్ని కూడా సూచిస్తున్నారు. అవేంటో చూద్దాం. నిపుణులు ఏం చెప్తున్నారంటే ఒక 3 సూత్రాల ఫార్ములాని ఫాలో అవ్వాలి. 1. స్కిల్ ట్రైనింగ్ ఇస్తే ఉద్యోగం గ్యారంటీ ఇవ్వాలి. 2. లోన్ ఇచ్చి వదిలేయకుండా ఆ బిజినెస్ నిలదొక్కుకునే వరకు మెంటర్షిప్ ఇవ్వాలి. 3. నిరుద్యోగ భృతిని ఊరికే ఇవ్వకుండా దాన్ని జాబ్ సర్చింగ్ లేదా కొత్త స్కిల్స్ నేర్చుకోవడంతో లింక్ చేయాలి. అప్పుడు దానికి ఒక విలువ ఉంటుంది. ఇవి మాత్రమే కాదు, మొత్తం సిస్టంలోనే కొన్ని పెద్ద మార్పులు రావాలి. అప్రెంటిస్షిప్లలో ప్రైవేట్ కంపెనీలని ఎక్కువగా ఇన్వాల్వ్ చేయాలి. అన్ని స్కీమ్స్ని ఒకే డిజిటల్ ప్లాట్ఫామ్ మీదకి తేవాలి. ఎంఎస్ఎంఈ, టూరిజం లాంటి నిజంగా ఉద్యోగాల్ని సృష్టించే రంగాలపై ఫోకస్ పెట్టాలి. అన్నిటికంటే ముఖ్యంగా నిధుల కేటాయింపులో అవినీతిని అరికట్టి పూర్తి పారదర్శకత తీసుకురావాలి. ఈ మార్పులన్నీ మనల్ని చివరిగా ఒకే ఒక్క చాలా కీలకమైన ప్రశ్న దగ్గరికి తీసుకువస్తాయి. అంతిమంగా భారతదేశానికి ఉన్న అతిపెద్ద బలం దాని యువత. మరి ఈ యువశక్తి దేశ భవిష్యత్తుకి ఇంజనవుతుందా, లేక పట్టించుకోని తరంలా మిగిలిపోతుందా? ఈ పాలసీలు సక్సెస్ అవుతాయా, ఫెయిల్ అవుతాయా అనే దాని మీదే మన దేశం జనాభా ప్రయోజనం అందుకుంటుందా లేదా ఒక జనాభా విపత్తుగా మారుతుందా అనేది ఆధారపడి ఉంది. దీనికన్నా పెద్ద సవాలు మన ముందు మరొకటి లేదు.